Satyadharma దర్శనం ప్రేక్షకులకి శుభస్వాగతం. శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ శ్రావణ పూర్ణిమని జంధ్యాల పూర్ణిమ అని, రాఖీ పండుగ, వైఖానస జయంతి, హయగ్రీవ జయంతి పండుగలు జరుపుకుంటారు ఈరోజు. శ్రావణ పూర్ణిమ ప్రాశస్యం. శ్రావణ పూర్ణిమను జంధ్యాల పూర్ణిమ అని కూడా అంటారు. ఈ రోజున నూతన యజ్ఞోపవీత ధారణ చేసి జప అర్చనాదులను నిర్వహిస్తుంటారు. యజ్ఞోపవీతం అనే పదం యజ్ఞము, ఉపవీతము అనే రెండు పదాల కలయిక వల్ల ఏర్పడింది. యజ్ఞము అంటే యాగము, ఉపవీతము అంటే దారము అనే అర్థాలున్నాయి. యజ్ఞోపవీతము అంటే యోగ కర్మ చేత పునీతమైన దారము అని అర్థం. యజ్ఞోపవీతం సాక్షాత్తు గాయత్రీదేవికి ప్రతీక. పరమ పవిత్రమైన యజ్ఞోపవీత ధారణ వల్ల జ్ఞానాభివృద్ధి కలుగుతుందని, యజ్ఞం ఆచరించిన ఫలితం కలుగుతుందని వేదోక్తి. యజ్ఞోపవీతాన్ని జంధ్యమని, బ్రహ్మసూత్రమని పిలుస్తారు. శ్రావణ పౌర్ణమి నాడు ఉపకర్మ ప్రత్యేకమైన విధి. ఇది వేదాధ్యయనానికి సంబంధించినది. ప్రాచీన సంస్కృత నిఘంటువైన అమరకోశాన్ని రచించిన అమరసింహుడు సంస్కారపూర్వం గ్రహణం స్వాదుపాకరణం సుతేహ అన్నాడు. సంస్కారం అంటే ఉపనయనం, వేదాన్ని అధ్యయనం చేయడం ఉపాకరణం. సంస్కారపూర్వకంగా వేదాధ్యయనం చేయడమే ఉపాకర్మ. మహర్షులు మనకు విధించిన 16 సంస్కారాలలో ఉపనయనం ఒకటి. సంస్కారాలన్నింటిలో ఇది అత్యంత ప్రాముఖ్యమైనది. ఉపనయనం ద్వారా గురువు తన శిష్యునికి ప్రతిభా పాటవాలను, జ్ఞానాన్ని ఉపదేశిస్తాడు. ఉపనయన సంస్కారం పొందిన వారిని ద్విజులని అంటారు. ఉపనయన సందర్భంలోనూ యజ్ఞోపవీతాన్ని ధరింపజేస్తారు. ఎడమ భుజం పైనుండి ధరిస్తారు. కాబట్టి దీనిని ఉపవీతం అంటారని అమరకోశం చెప్తుంది. ఉపనయనం చేసుకొని జంధ్యాన్ని వేసుకున్న వ్యక్తి త్రికాల సంధ్యావందనం చేయుటకు, గాయత్రి పూజ చేయుటకు మరియు ఇతర పూజలు చేయుటకు అర్హుడవుతాడు. యజ్ఞోపవీత ధారణకు అర్హులైన వారందరూ ఈరోజు పాత జంధ్యమును తీసివేసి కొత్త జంధ్యమును యజ్ఞోపవీతం ధరించవలెను. సూచనాత్ బ్రహ్మతత్వస్య వేదతత్వస్య సూచనా తత్పృతసం పవీతాత్వ బ్రహ్మసూత్రమితి శృతం. బ్రహ్మతత్వాన్ని సూచించడానికి, వేదతత్వాన్ని సూచించడానికి బ్రహ్మసూత్రాన్ని, యజ్ఞోపవీతాన్ని ధరించాలని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఉపవీతము అంటే రక్షణ వస్త్రం.
యజ్ఞోపవీతాన్ని, శిఖాను తప్పనిసరిగా ధరించాలని మరి స్మృతులు పేర్కొంటున్నాయి. అందుకే ద్విజులు అంటే రెండు జన్మలు కలిగిన వారు అని. ఒకటి అమ్మ కడుపు నుండి పుట్టడం జన్మ అయితే, ఈ గాయత్రీదేవిని ఉపాసించి యజ్ఞోపవీతం ధరించడం, ఆ తల్లి అనుగ్రహం పొందడం రెండవ జన్మ అన్నమాట. ఋగ్వేదులైన వారు శ్రావణ మాసంలో ఏ రోజు శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజే ఆచరించాలి. యజుర్వేదులకు పౌర్ణమి ప్రధానం. వారు పౌర్ణమి నాడు దీన్ని ఆచరిస్తారు. సామవేదులు మాత్రం హస్తా నక్షత్రం రోజున ఆచరించవలసి ఉంటుంది. ఇలా ఆయా వేదాల వారు వారికి నియమించిన తిథి నక్షత్రాలను బట్టి ఉపాకర్మను ఆచరిస్తారు. ఆదిదేవుడు సర్వమంగళ పార్వతీపతి, సర్వమంగళ కారకుడైన శివుడు కూడా మంగళం కలిగేందుకు ఉపవీతాన్ని ధరిస్తాడని యజుర్వేదంలోని నమో హరికేశాయ పని తినే పుష్టానం పతియే నమః అనే మంత్రం మనకు చెప్తుంది. యజ్ఞోపవీతం పరమ పవిత్రమైనది. అది ప్రజాపతి అయిన బ్రహ్మతో కలిసి పుట్టిందని, యజ్ఞోపవీతాన్ని నవతంతువులతో అనగా 9 దారపు పోగులతో నిర్మించాలని, ఒక్కొక్క తంతువునకు ఒక్కొక్క దేవత ఉంటాడని స్మృతుల కథనం. మొదటి తంతువులో ఓంకారం, రెండవ తంతువులో అగ్నిదేవుడు, మూడవ తంతువులో నాగదేవత, నాలుగవ తంతువులో సోమదేవత, ఐదవ తంతువులో పితృదేవతలు, ఆరవ తంతువులో బ్రహ్మదేవుడు, ఏడవ తంతువులో వాయుదేవుడు, ఎనిమిదవ తంతువులో సూర్యుడు, తొమ్మిదవ తంతువులో మిగిలిన దేవతలందరూ ఉంటారు. యజ్ఞోపవీతం 96 కొలతలతో కూడి ఉండాలని విశిష్ట స్మృతి ప్రమాణంగా తెలియచేసింది. 4 వేదాల్లోనూ గాయత్రి మంత్రం 24 అక్షరాలుగానే ఉపదేశించారు. ఆ మంత్రంలోని అక్షరాల సంఖ్యకు నాలుగింతలుగా అంటే 96 తంతువులుగా యజ్ఞోపవీతాన్ని నిర్మించుకొని ధరించాలని ఉపదేశం. బ్రహ్మచారి ఒక యజ్ఞోపవీతాన్ని, గృహస్థుడు 2 యజ్ఞోపవీతాలను ఉత్తరీయానికి ప్రత్యామ్నాయంగా అదనంగా మరో యజ్ఞోపవీతాన్ని ధరించాలి. బాలురకు ఒంటి ముడి ఉంటే 3 పోగుల జంధ్యాన్ని ధరింపజేస్తారు. ఈ 3 పోగులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు చిహ్నంగా చెప్తారు. బ్రహ్మచారులు శ్రావణ పౌర్ణమి నాడు నూతన యజ్ఞోపవీతాలు ధరించి వేదాధ్యయనం ప్రారంభిస్తారు. పూర్వం వేదాధ్యయనాన్ని ప్రారంభ దినంగా శ్రావణ పూర్ణిమను పరిగణించేవారు. వేద విద్యార్థులు, అధ్యాపకులు, గృహస్థులు నిత్యకర్మలు ముగించుకొని గాయత్రి జపాలు చేస్తారు. ఈ రోజున తప్పనిసరిగా నూతన యజ్ఞోపవీతాలను ధరించాలి. జంధ్యాల పౌర్ణమిగా, శ్రావణ పూర్ణిమగా అలా ప్రసిద్ధి చెందింది. ఈ రోజున మంత్రద్రష్టులైన సప్త ఋషులను పూజించాలి.
జంధ్యంలోని బ్రహ్మముడులను అరచేతిలో ఉంచుకొని గాయత్రీ జపం చేస్తే సకల శుభాలు చేకూరుతాయి. ఉపాకర్మలోని విశేషం ఇది. ఇంతటి మహామాన్వితమైన యజ్ఞోపవీతాన్ని మొట్టమొదటిగా బ్రహ్మ తయారు చేశాడు అంటారు. అలా బ్రహ్మ తయారు చేసిన జంధ్యాన్ని శ్రీమన్నారాయణుడు ముప్పిరి పెట్టాడని, లయకారకుడు సకల శుభకరుడైన రుద్రుడు ముడివేశాడని అంటారు. ఆ తర్వాత సకల సౌభాగ్యదాయిని సకల జ్ఞానరాశి అయిన సావిత్రీదేవి అభిమంత్రించింది. దానివల్లనే ఈ యజ్ఞోపవీతానికి అంతటి పవిత్రత చేకూరింది. యజ్ఞోపవీతాన్ని ధరించడానికి ముందు ఆచమనము, సంకల్పం చెప్పుకోవాలి. తర్వాత యజ్ఞోపవీతాన్ని పూజించాలి. ఆ తర్వాత రెండు చేతుల యొక్క బొటన వేళ్లతోనూ యజ్ఞోపవీతాన్ని చేసుకొని యజ్ఞోపవీతం పరమ పవిత్రం అనే శ్లోకాన్ని పఠించి మొదటి కుడి చేయి ఉంచి ముడి ముందుగా వచ్చినట్లుగా ధరించాలి. నూతన యజ్ఞోపవీతాన్ని ధరించిన అనంతరం పాత జిగి యజ్ఞోపవీతాన్ని విసర్జించాలి. అశౌచాల వల్ల ఆప్తుల జనన మరణ సమయంలో గ్రహణం పట్టి వదిలిన తర్వాత ఇతర అమంగళాలు కలిగిన సందర్భాల్లో విధిగా యజ్ఞోపవీతాలను మార్చుకోవాలి. ఉపాకర్మ సందేశం. ఉపాకర్మ సామూహికంగా ఆచరించే కర్మ. అన్ని రోజుల్లో ఎవరి కార్యక్రమాల్లో హడావుడిగా ఉంటారు. ఏడాదిలో కనీసం ఒక్కసారైనా అందరూ ఒక చోటు చేరి సామూహికంగా పూజాదులు నిర్వహించడం వల్ల సమిష్టితత్వం పెరుగుతుంది. నదీ తీరాల్లో ఆచరించే స్నానాదుల వల్ల నదులను శుభ్రంగా ఉంచుకోవాలనే ఆలోచన పెంపొందుతుంది. శారీరక మానసిక పరిపక్వతకు, పరిశుద్ధతకు యజ్ఞోపవీతం దివ్య ఔషధమని పెద్దలు చెప్తారు. అందరికీ శ్రావణ మాస పూర్ణిమ శుభాకాంక్షలు.